ఫ్రెండ్స్, మా గార్డెన్లో చూడండి ఖర్జూరం చెట్టు కాయలు కాసింది. ఇక్కడ పచ్చి ఖర్జూరం కాయలు అయితే ఈ విధంగా ఉంటాయన్నమాట. అయితే ప్రతి అరబీ కంట్రీలో కూడా ఈ నెలలోనే కాయలు కాస్తాయి ఖర్జూరం చెట్లు అన్నీ కూడానే. అయితే ఒక నెల అయింది ఇవి కాసి. అయితే ఇంకో రెండు నెలల్లో ఈ కాయలన్నీ ముగ్గుపోయి పళ్ళు కింద తయారవుతాయి. అయితే ఇక్కడ మా గార్డెన్లో అయితే ఇది ఒకటే పెద్ద చెట్టు ఉంది, మిగతావన్నీ కూడా చిన్న చెట్లు అనమాట. ఆ పక్కన ఉన్నాయి, ఆ పక్కన కూడా చూపిస్తాను ఇప్పుడు ఒకసారి మీకు. మా garden మొత్తం ఒకసారి చూపిస్తాను, ఎందుకంటే నేను మళ్ళీ నెలలో ఇంటికి వెళ్తున్నాను ఇండియాకి, మళ్ళీ రాకపోవచ్చు అనమాట నేను. అందుకని ఒక రిమెంబరెన్స్గా ఉంటుందని నేను ఈ వీడియో తీస్తున్నాను. మా గార్డెన్లో ఏమేమి ఉంటాయో ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇదైతే ఖర్జూర చెట్టు పక్కన ఒకటి ఉంది. ఇదైతే సరిగ్గా కాయదు, ఇది అంటే మగ చెట్టు అంట ఇది, అందుకని సరిగ్గా కాయదు. ఈ పక్కన చూడండి, ఇదేమో చెర్రీ పళ్ళ చెట్టు. ఇది చెర్రీ పళ్ళు కాస్తుంటది, చిన్న చిన్న చెర్రీ పళ్ళు ఉంటాయన్నమాట. అయితే అసలు ఖర్జూర చెట్టు ఏమో అది ఇప్పుడు కనిపించేది మీకు, అది ఒక నాలుగు సంవత్సరాల నుంచి కాస్తుంది అది. అయితే ఈ పక్కన ఇంకా చెట్లు ఉన్నాయి చూడండి. ఈ పక్కన అయితే వేప చెట్టు కూడా నాటాం. ఇది ఇది నేను వచ్చిన కొత్త కువైట్కి వచ్చిన కొత్తలో నాటామన్నమాట. ఇప్పుడైతే పెద్ద చెట్టు అయిపోయింది. ఇక కింద చూసినట్లయితే ఈ పక్కనే ఇది చిన్న ఖర్జూరం చెట్లు ఉంటాయి ఇక్కడ మూడు. ఇవి మొన్న మొన్న నాటారు. ఇదైతే అంజీరా చెట్టు అంటారు కదా, అంజీరా పళ్ళు, అది కూడా కాస్తుంది రెండు సంవత్సరాల నుంచి. ఇంకా ఈ పక్కన వచ్చి ఇది కూడా ఖర్జూర చెట్లు రెండు, ఇవి ఇంకా కాయట్లేదు, ఇవి చిన్న చిన్నవి అనమాట. ఇవి రెండు సంవత్సరాలు అయింది నాటి. ఈ పక్కన ఇదేమో నిమ్మ చెట్టు అనమాట. ఇది కూడా నేను కువైట్కి వచ్చిన కొత్తలో నాటారు, అది కాయట్లేదు ఏటలేదు. ఇదేమో దానిమ్మ చెట్టు, ఇది కూడా నేను వచ్చిన కొత్తలో నాటారు. ఇది చూడండి, ఇది దీని పేరు అయితే నాకు తెలీదు, ఇంతకు ముందు ఇంతకు ముందు వీడియోలో కూడా చూపించాను నేను. చూడండి, ఈ మూడు చెట్లు కూడా నేను కువైట్కి వచ్చిన కొత్తలో నాటామన్నమాట. చూడండి అది ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో. ఇదైతే రేగుపళ్ళ చెట్టు, ఇది కూడా కాస్తుంది. ఇప్పుడైతే ఈ నెలలో ఇది కూడా పూత పోస్తుంది అనమాట. ఎక్కువ నెలలో కాయలన్నీ పెద్ద పెద్ద అయిపోతాయి. అయితే ఈ రేగిపళ్ళు పెద్ద అవటానికి ఇంకో నెల టైం పట్టవచ్చు అనమాట. ఇప్పుడిప్పుడే చిన్న చిన్న పిందులు ఉన్నాయి. అయితే ఇలా ఉంటుంది మా garden, చూసారు కదా. ఈ రేగి చెట్టు అయితే నేను కువైట్కి రాకముందు నుంచి కూడా ఉందన్నమాట. చూడండి అక్కడ కనపడుతుంది కదా, ఈ చెట్టు పేరు అయితే మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో రాయండి. చాలా విరగ పూసింది అనమాట. ఈ పేర్లు ఏంటో తెలియదు కానీ నాకు. చూడండి మొత్తం కొమ్మలన్నీ కిందకి వంగిపోయినాయి, మొత్తం చెట్టు అంతా కూడా కాయలు కాసేసింది. ఇంకో పదిహేను రోజుల్లో ఈ కాయలు కూడా ముగ్గిపోతాయి అనమాట. పదిహేను రోజులు లేదంటే నెల నెల టైంలో ఈ కాయలన్నీ ముగ్గిపోతాయి. ఇవైతే ఒక నాలుగు సంవత్సరాల నుంచి కాస్తుంది ఇది. కాకపోతే తినటానికి ఇది పెద్ద జిగురు జిగురుగా ఉంటుంది అనమాట. ఇది తినటానికి పెద్ద టేస్ట్ కూడా ఉండదు. కాకపోతే ఈ కాయలు అయితే గుండెకి మంచిదని మా కువైటోళ్ళు చెప్తారు. మా కువైటోళ్ళు అయితే తింటుంటారు అప్పుడప్పుడు నెయ్యి. ఇది నోట్లో పెట్టుకుంటే జిగురు బొబ్బులు గమ్ము తిన్నట్టు ఉంటుంది అనమాట. అందుకే పెద్దగా తినం మేము ఇవి. అవన్నీ ముగ్గిపోయి కింద రాలిపోతుంటాయి అనమాట. అయితే ఈ చెట్టు పేరు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో రాయండి. ఇక ఖర్జూర చెట్లు పక్క కనపడుతున్నాయి కదా పక్కింటి కాడ, అవి పెద్ద పెద్ద చెట్లు అనమాట. మా మా గార్డెన్లో ఉన్న చెట్టు కంటే ఆ చెట్టు కాయలు చాలా బాగుంటాయి, పెద్ద పెద్ద కాయలు ఉంటాయి అనమాట ఖర్జూరం చెట్టు కాయలు. చూడండి అక్కడ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి కదా. ఇక మా గార్డెన్లో ఈ మొక్కలతో పాటు ఇక్కడ చిలకలు కూడా ఉన్నాయి. చూడండి ఈ పంజరంలో పెట్టి ఉంచారు ఈ చిలకల్ని. చూడండి అక్కడ రామ చిలకలు రెండు కనబడుతున్నాయి కదా.
ఇంకా నాలుగైదు రకాల పక్షులు ఉన్నాయి, కాకపోతే వాటి పేర్లు అయితే నాకు తెలీదు. అక్కడ గ్రీన్ కలర్లో కనిపించే పక్షులు మాత్రమే తెలుసు నాకు వాటి పేర్లు, మిగతా అయితే తెలీదు. ఇక్కడ వీటికి కూడా మేము రోజు రెండు రోజులకోసారి మేత వాటర్ పెడుతుంటాం అనమాట. అయితే అవి ఉండడానికి అక్కడ బాక్సులు కూడా పెట్టారు. ఇక్కడ చూడండి, పక్కన అయితే బాక్సులు కూడా ఉన్నాయి కదా. అయితే ఇక్కడ చాలా ఉండి ఇంతకుముందు అయితేని కొన్ని అయితే మొన్న శీతాకాలంలో చలి ఎక్కువ ఉండటం వల్ల చాలా చచ్చిపోయినాయి అనమాట. ఇక్కడ ఇప్పుడైతే వేసవకాలం వచ్చింది, ఇప్పుడు కూడా కొన్ని చనిపోబోతున్నాయి. వీళ్ళు ఎందుకు ఇలా పెడతారో తెలీదు, ఇలా పంజరంలో పెట్టి. ఫ్రెండ్స్ చూసారు కదా మా garden ఎలా ఉందని. ఇప్పుడైతే నేను ఈ వీడియో ఎందుకు చేస్తానంటే రిమెంబరెన్స్గా ఉంటుందని. ఎందుకంటే మేము ఈ జూన్ నెలలో ఇండియాకి వెళ్తున్నాను, మళ్ళీ కువైట్కి రాకపోవచ్చు అనమాట. అందుకని రిమెంబరెన్స్గా ఉంటుందని వీడియో చేస్తున్నాను, మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి, ఇంకా షేర్ కొట్టండి.